Hi friends, welcome back to my channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో పెద్ద ముళ్ళు వంకాయలు ఉంటాయి కదండి, ఆ కర్రీని పర్ఫెక్ట్గా ఒకే ఒక్క సీక్రెట్ ఇంగ్రీడియంట్తో ఎంతో టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ ముళ్ళు వంకాయని కర్రీ మనం తీసుకోవడం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అందులో మెయిన్గా ఏంటంటే షుగర్ నియంత్రించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఈ కర్రీని తీసుకుంటే చాలా మంచిది. ఇంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కర్రీని మనం కూడా ఒకసారి ఎలా తయారు చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చెప్పేస్తాను, చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం నేను ఇక్కడ అర కేజీ వరకు ముళ్ళు వంకాయలు అయితే తీసుకున్నానండి. వీటిని చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. అలాగే కట్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా కట్ చేసుకోండి, చేతికి ముళ్ళు అయితే గుచ్చుకుంటాయి కదా. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసి కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ముళ్ళు వంకాయలన్నింటినీ మంచిగా కడుక్కోవాలి. ఆ తర్వాత వాటి తొడుముని బాగా కత్తిరించి జాగ్రత్తగా కత్తిరించాలి, ముళ్ళు గుచ్చుకుంటాయి కదా. ఈ విధంగా వంకాయని మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే చిన్నగా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే త్వరగా కుక్ అయిపోతాయని. ఇక్కడ పెద్ద వంకాయలు అయితే తీసుకున్నాను కదా. ముళ్ళు వంకాయలు అంటే చాలా వరకు అందరికీ తెలిసింది చిన్న వంకాయలండి. ఆ చిన్న వంకాయలు అయితే కనుక ఒక వంకాయని 4 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటే సరిపోతుంది. రిమైనింగ్ అంతా ప్రాసెస్ సేమ్ ఇలానే చేసుకోవచ్చు. మిగిలిన వంకాయలన్నింటినీ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కోసిన వెంటనే ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచాలి, లేదంటే రంగు మారిపోతుంది. ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, అదేమీ లేదండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, అలాగే 2 ఎండుమిరపకాయలు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. కాస్త డ్రై రోస్ట్ చేసుకున్నాక అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసి మూడింటిని కలిపి బాగా వేయించుకోవాలి. నేను ఎలాంటి ఆయిల్ వేయట్లేదండి, డ్రై రోస్ట్ చేస్తున్నాను కదా, మీరు కూడా అలానే చేయండి. ఇలా కాస్త మూడింటిని కలిపి వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సర్లో వేసుకొని ఒక ఫైన్ పౌడర్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఈ పల్లి నువ్వుల పొడి రెడీ అయిపోయిందండి. ఇదే మనకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇది ఏ కర్రీలో వేసుకున్న టేస్ట్ అనేది మరింత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. ఇలా వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకులు, 1 టీ స్పూన్ ఆవాలు, 2-3 గ్రీన్ చిల్లీ వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇలా కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాక ఇప్పుడు అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంటకుండా మనం వేయించుకుంటూ ఉండాలి. కలుపుతూ ఉండడం వల్ల అడుగు అనేది అంటకుండా ఉంటుంది. ఇలా కాస్త వేయించిన తర్వాత ఇందులోనే ఒక 3 నుంచి 4 మీడియం సైజ్ టమాటాలను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మరొకసారి బాగా కలపాలి. ఇలా టమాటా అనేది మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత అందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా టమాటాలు అన్నీ బాగా మెత్తగా కుక్ అయిన తర్వాత ఇలా ఆయిల్ ఫ్లోట్ అవుతుందండి. ఈ టైంలో మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పల్లి నువ్వుల పొడి ఉంది కదా, ఆ నువ్వుల పొడిని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి మరొకసారి మొత్తం అన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇందులో కనుక కాస్త 1 టీ స్పూన్ వరకు నీళ్లు వేసామంటే అడుగు అనేది అంటకుండా ఉంటుందండి. ఈ విధంగా మొత్తం అంతా కుక్ అయ్యాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వంకాయలన్నింటినీ బాగా కలుపుకున్నాక మూత పెట్టి మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఇదంతా మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేయాలండి. ఇలా మూత పెట్టిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి. కాస్త వంకాయలన్నీ దగ్గర పడి మెత్తగా ఉడికాయి కదా. మళ్ళీ మూత పెట్టి అలానే మరొక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నీళ్లు వేసి నాననివ్వాలి. నానిన తర్వాత చింతపండు రసాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచండి. ఈలోగా కర్రీ ఉడికిందో లేదో చూద్దాము. ఈ విధంగా మూత తీసి చూస్తే కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడికింది. మనకి వంకాయ ముక్కలన్నీ దగ్గర పడాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి అవసరమైనంత నీళ్లు వేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, బాగా కుక్ అయిపోయింది కదా. అంతేనండి, మనకి ముళ్ళు వంకాయ కర్రీ అయితే ఈజీగా రెడీ అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు మ్యాషర్తో మనం మ్యాష్ చేసుకున్నామంటే కనుక మరింత బాగుంటుంది చూడటానికి, తినడానికి కూడా. ఈ విధంగా ముళ్ళు వంకాయ కర్రీ అయితే ఈజీగా రెడీ చేసేసుకున్నాము. లాస్ట్లో ఫైనల్గా 1 టీ స్పూన్ మసాలా పొడి, కొంచెం కొత్తిమీర వేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీని వేడివేడి అన్నంతో కానీ లేదా రోటీ చపాతీలతో కానీ దేంతో తిన్నా మరింత టేస్టీగా ఉంటుందండి. ముళ్ళు వంకాయలు యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయండి. ఇవి చర్మాన్ని ముడత పడనివ్వకుండా చేస్తాయి. ఈ ముళ్ళు వంకాయ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.